హలో అండి, నమస్తే, welcome to Radha collection. నిన్న గద్వాల్ శారీస్కి వాట్సాప్లో పెట్టా పెట్టా అనుకున్నాను, వాట్సాప్లో పెట్టాను కదా, చాలా మెసేజ్లు ఉన్నాయండి. నిన్న పంపి నిన్న మధ్యాహ్నం నుంచి పంపించిన వాళ్ళకు కూడా ఈరోజు రిప్లై అనేది వస్తుంది. ఎవరికైనా ప్రొడక్ట్ సేల్ అయ్యాక అమౌంట్ రీఫండ్ రీఫండ్ చేస్తామనేది ఈరోజు రీఫండ్ చేస్తామండి. ఎందుకంటే కొంచెం పేమెంట్ లేట్ చేసిన వాళ్ళకి వేరే వాళ్ళు ముందు వేస్తారు కాబట్టి వాళ్ళకి ప్రొవైడ్ చేసాము. అమౌంట్ విషయంలో ఎలాంటి కంగారు పడకండి, మీ అమౌంట్ మీకు వస్తుంది లేదా ప్రొడక్ట్ అయినా వస్తుంది. అండ్ ఈ రోజు collection new design, excellent design, fancy శారీస్కైనా పట్టు శారీస్కైనా చాలా బాగుంటుంది. చూపిరా, మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుంది, టోటల్ లవంగం కుట్టు వస్తుంది. న్యూ డిజైన్ అండి, చాలా చాలా పాష్గా ట్రెండీగా ఉంటుంది, లైట్ వెయిట్ మెటీరియల్తో ఉంటుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది అండ్ నెక్ ఇలా ఉంటుంది. నెక్కు డిఫరెంట్గా ఇచ్చామండి ఈసారి, మంచి డైమండ్ షేప్లో ఇచ్చాము. వన్ సైడ్ ఏదైతే మనకి హ్యాండ్ వచ్చిందో అది ఇచ్చాము, వన్ సైడ్ టోటల్ ఇలా చేసాం. మంచి స్టైలిష్గా ఉంటుంది blouse. Just eight fifty rupees మాత్రమే. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు వన్ బై వన్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. వాట్సాప్లో మాత్రం లేవండి. వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా ఈరోజు మాత్రం రిప్లై రాదు, ఎందుకంటే నిన్న గద్వాల్ శారీస్కి చాలా మెసేజ్లు ఉన్నాయి కాబట్టి. Red colour with green colour combination, white with red colour combination. గూగుల్కి వెళ్ళి W W dot Radha collection and dot in అని సెర్చ్ చేస్తే మీకు మన వెబ్సైట్ వస్తుంది. అందులో ఆర్సీ ఎయిట్ ఫిఫ్టీ అని సెర్చ్ చేయండి, కలెక్షన్ అనేది వస్తుంది. చాలా కలెక్షన్ అవైలబుల్ ఉందండి వెబ్సైట్లో, చెక్ చేయండి. అండ్ ఫాస్ట్గా సేల్స్ అవుతాయండి. ఇప్పుడు ఈరోజు వీడియో అప్లోడ్ చేయగానే ఈరోజు ఆ రేపు టోటల్ సేల్ అయిపోతున్నాయి. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత మాత్రం కలెక్షన్ దొరకట్లేదు. వీడియో చూసి వచ్చే వాళ్ళైతే అది రీసెంట్ వీడియోనా లేదా చాలా రోజుల కిందటి వీడియోనా అని ఒకసారి చెక్ చేసుకోండి. పింక్ కలర్, పెసర green colour, blue colour, ash colour, and orange colour. దీని కాస్ట్ వచ్చి కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి. కోడ్ కూడా ఆర్సీ ఎయిట్ ఫిఫ్టీ అనే కోడ్ పైన మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ కామెంట్లో కూడా లింక్ ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. హ్యాపీగా మీరు క్లిక్ చేయగానే మీకు వెబ్సైట్ దగ్గరికి తీసుకెళ్తుంది. మరొక బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. స్కాలప్ బార్డర్స్ వస్తాయి, హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. టోటల్ కర్దానా బీడ్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. చూడడానికి హెవీగా కనిపించిన లైట్ వెయిట్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, టోటల్ స్కాలప్ బార్డర్తో. ఇందులో కలర్స్ గ్రీన్ వితౌట్ స్టిచ్చింగ్ ఈ విధంగా ఉంటుంది. Maroon colour, ink blue, pink colour. మీరు ఈ వీడియో చూసి స్టోర్కి వచ్చే వాళ్ళైతే ఇవి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మా స్టాఫ్కి చూపించండి, అవైలబుల్ ఉందో లేదో చెప్తారు. మాకు తెలియదు అని ఏదన్నా కం అన్నారనుకోండి, ఒకసారి కౌంటర్ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, తెలియదు అన్నారని. అవైలబుల్ ఉంది అని అంటే ఉంది అని చెప్తారు, లేకపోతే పైన చూసి చెప్తారు. కొత్త స్టాఫ్కి తెలియకపోతే మాత్రం కౌంటర్ దగ్గర వచ్చి అడగండి, వాళ్ళనేది పైనకి పంపించి చూస్తారు వెబ్సైట్ దగ్గర అవైలబుల్ ఉందో లేదో. ఒకవేళ స్టోర్లో అవైలబుల్ లేకపోతే, సేల్ అయిపోతే మాత్రం సేల్ అయిపోయిందని చెప్తాము. కలర్ డిఫరెన్స్ అనేది five to ten percent different ఉండొచ్చు, ఉండకపోవచ్చు మేడం. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఉండదు. ఒకవేళ స్టోర్ విజిట్ చేసే వాళ్ళైతే శారీ తీసుకొని రావడం బెస్ట్ మేడం, కరెక్ట్ మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దాదాపు కలనేత ఉన్నప్పుడు మాత్రం మ్యాచ్ కావడం అనేది చాలా చాలా కష్టము. వన్ మీటర్ క్లాత్ ఉంటుందండి, వన్ మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. Pink colour. ఇవి మళ్ళీ వాట్సాప్ చేస్తే మాత్రం రిప్లై అనేది ఉండదని, ఓన్లీ వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్లో ఓన్లీ శారీ కలెక్షన్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. నిన్న పెట్టిన గద్వాల్ శారీ కలెక్షన్ ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది. రిప్లై అనేది లేట్ అవుతుందండి, ఎందుకంటే దాదాపు పదివేలకు పైగా మెసేజ్లు నిన్న వచ్చాయి. వాటికి నిన్న వాటికి రిప్లై ఇవ్వడానికి ఈ రోజు సరిపోతాయి, ఈ రోజు మాత్రం రేపాట్లో పడుతుంది. దయచేసి రిప్లై మాత్రం వెంటనే వస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఈ బ్లౌజెస్ మాత్రం వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. R C thirteen fifty, R C eight fifty అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. లేదా స్టోర్ విజిట్ చేసినా కూడా స్టోర్లో కూడా అందుబాటులో ఉంటాయి. వీటితో పాటు న్యూ కలెక్షన్ కూడా స్టోర్లో అందుబాటులో ఉంది.